అందరికీ నమస్కారం. చీరాల బూరా మస్తానరావు అండ్ శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సుమారుగా ఐదు నెలల నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది ఎంతోమందికి ఆదర్శంగా ఉండాలి, అందరికీ భోజనం అందించాలి అని తలపుతో ఉన్నాం. అందువల్ల కార్డులు ఉన్న వారికే ఇలా పెట్టాలనుకుంటున్నాం కాకుండా కాకుండా కార్డులు లేని వాళ్ళకి కూడా అందరికి కూడా ఇక్కడ అది పెట్టాలనుకుంటున్నాం. అందువల్ల ఇది ఒకరి వల్ల ఏది కాదు, అందరు సహకరిస్తే ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. ఇవాళ సందర్భం ఏమంటే హైదరాబాద్ వాస్తవ్యులు జొన్నలగడ్డ లక్ష్మీనారాయణ గారు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. లక్ష్మీనారాయణ గారు మా గురుతుల్యులు, అలానే మా ట్రస్ట్ మెంబరు. ఇలాంటి దాదాపు ఈ ట్రస్ట్ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇరవై ఐదు సంవత్సరాలకు కూడా మాకు వెన్న వెన్నంటి ఉండి మంచి సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ, ఇబ్బందులు చెబుతూ ముందుకు తీసుకెళ్తున్నారు. అందువల్ల మీరందరూ కూడా జొన్నలగడ్డ లక్ష్మీనారాయణ గారికి చప్పట్ల ద్వారా శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుకుంటున్నాం. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అన్నదాత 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 అన్నదాత. ఇంకోటి.